సామాన్య రైతు కుటుంబంలో పుట్టి స్వయం కృషితో ఎదిగిన దామచర్ల ఆంజనేయులు జీవితం ఆదర్శప్రాయము. దీపావళి నుంచి ఉచితంగా మహిళలకు గ్యాస్ సిలిండర్లు. ప్రజలు చీకొట్టిన వైసీపీ నేతలు తీరు మార్చుకోకుండా అసత్యాలు ప్రచారం చేస్తున్నారని మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, వైసీపీని ప్రజలు చీకొట్టిన తీరు మార్చుకోకుండా పదే పదే ఆ పార్టీ నేతలు అబద్ధాలు చెప్పడం సిగ్గుచేటని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. మాజీ మంత్రి దామచర్ల ఆంజనేయులు వర్ధంతి సందర్భంగా ఆదివారం నాడు ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం తూర్పు నాయుడుపాలెంలో mega job mela, medical camp నిర్వహించడంతో పాటు గ్రామంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. మొదట మలవరపాడులో ఎన్టీఆర్, దామచర్ల ఆంజనేయులు విగ్రహాలను ఆవిష్కరించారు. అనంతరం తూర్పు నాయుడుపాలెంలో సబ్స్టేషన్ నిర్మాణానికి, ఎస్సీ కాలనీలో సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం నిర్వహించిన బహిరంగ సభలో మంత్రి మాట్లాడారు. దామచర్ల ఆంజనేయులు సామాన్య రైతు కుటుంబంలో పుట్టి స్వయం కృషితో సర్పంచ్ స్థాయి నుంచి మంత్రి స్థాయికి ఎదిగి పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి ప్రాంత ప్రజల గుండెలు నిలిచిపోయారన్నారు.
పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
రైతు కుటుంబం నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు పర్యాయాలు మంత్రిగా ఎనలేని సేవలు అందించినటువంటి కీర్తిశేషులు స్వర్గీయ దామచర్ల ఆంజనేయులు గారి పదిహేడవ వర్ధంతి సందర్భంగా మల్లవరపాడు గ్రామంలో పెద్దాయన విగ్రహం, అదేవిధంగా అన్న ఎన్టీఆర్ గారి విగ్రహాలని, రెండు విగ్రహాలు కూడా ఈరోజు ఆవిష్కరణ చేసుకోవడం చాలా సంతోషం. అంతేకాకుండా మన గ్రామంలో తన కృషితోటి వ్యవసాయ రంగంతో వ్యాపార రంగాన్ని విస్తరింపజేసుకొని గ్రామ సర్పంచ్గా ఏ ఊర్లో హై స్కూల్ వచ్చిందన్నా, ఈ ఊర్లో అభివృద్ధి ఏ జరిగినా పెద్ద ఆయన చేసినటువంటిది. దాంతోపాటుగా పీడీసీసీ బ్యాంక్ చైర్మన్గా ఉన్నప్పుడు మన సొసైటీ సొరారెడ్డిపాలెం వల్లూరు పిసి సొసైటీతో చేర్చి రైతులందరికీ కూడా లోన్లు రీషెడ్యూల్ చేయడంలో కావచ్చు, రైతులు ఇబ్బందులు పడినా కానీ సొసైటీ నుంచి వాళ్ళు ఇబ్బందులు పెట్టకుండా లోన్ నోటీస్ ఇవ్వకుండా రైతు సంక్షేమం కోసం కష్టపడినటువంటి వ్యక్తి. అదేవిధంగా పెద్దలు చెప్పినట్లుగా మార్కెటింగ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు సుబాబుల్ జామాయిల గిట్టుబాటు ధరలు ఆ రోజు తర్వాత మళ్ళీ ఎప్పుడూ కూడా జామాయిల రైతులకి అంత సంతోషకరమైన రోజులు చరిత్రలో ఈ తర్వాత కూడా రాలేదనే విషయాన్ని మనం ఒక్కసారి గమనించుకుంటే రైతుల పట్ల పెద్ద ఆయనకు ఉన్నటువంటి చిత్తశుద్ధిని మనం గమనించుకోవాలి. అంతేకాకుండా పొగాకు బోర్డు ఈ రెండు మూడు నెల రెండు నెలల్లోనే బోర్డు కడితేనే మేము కొండేపులో బోర్డు పెడతామంటే ఆ జువ్విగుంట ప్రాంతం నుంచి జరుగుమల్లి కొండే ప్రాంతం వాళ్ళు.